అంబదేవుడు నిష్కళంక వంశోద్భవుడు, మహావీరుడు, గణపతిదేవ ప్రభువుకి కుడి భుజం వంటివాడు, బాహత్తర నియోగాధిపతి అయిన గాంగేయ సాహిణి మేనల్లుడు. అంబదేవుని అన్నలు త్రిపురారి, జన్నిగదేవులు కాకతీయులకు అత్యంత విధేయులుగా సేవలందించారు. అటువంటి ఘన చరిత్ర కలిగిన వంశంలో పుట్టిన అంబదేవుడు అసూయ వల్ల ధర్మం తప్పాడు. అక్కగా ఆదరించవలసిన రుద్రాంబపై అక్కసు కక్కాడు. ఒక ఆడది సింహాసనం అధిష్ఠించటం భరించలేకపోయాడు. ఆ ఆడది అబల కాదు, తాను ఆరాధించే ఆదిపరాశక్తియే అని గ్రహించలేకపోయాడు. తన తల్లిపైనే తిరగబడ్డ మహిషాసురుడి వలె చివరకు పతనమయ్యాడు. తనతో పాటు కాయస్థ వంశం కూడా ఆంధ్రదేశ చరిత్రలో కనుమరుగైపోయింది.